కోరుతూ ఈ అవకాశం బీడీ బీడీ కార్మికులకు బీడీ కార్మికులకు బీడీ కార్మికులకు ఏమైతుందంటే రెండు వేల పన్నెండు తర్వాత మీ జీతాలు పెరగలి. మీరు రాండి ఒకరు పైకి రండి, మీ అందరి తరఫు
సార్ సార్ మైక్ ఉంది సార్, మైక్ మైక్ ఇస్తా, మైక్ ఇస్తా, ఇగో మైక్,
వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు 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 లేరు.
ఇగో మైక్, ఇగో. Hello hello sir.
చెప్పురమ్మా, మీ మీ సమస్య చెప్పురమ్మా. బీడీ కార్మికులు పింఛన్ ఎప్పటికి వస్తలేదు, పిఎఫ్ పిఎఫ్ సాధిస్తున్నారు.
హలో,
పిఎఫ్ లేని వాళ్ళకేమో వస్తున్నాయి పింఛన్లు. పదిహేను సంవత్సరాల నాకు పింఛన్ పిఎఫ్ ఉంది. నేను ఈడికి సిరిసిల్లకు తిరిగినా, మండలంలో తిరిగినా, గ్రామ పంచాయతీలకు తిరిగినా, ఎన్నిసార్లు దరఖాస్తు పెట్టినా ఇయ్యలేదు. మరి నాకు పిఎఫ్ లేదన్నట్టు సార్. పదిహేను సంవత్సరాలు చిన్న సీనియర్ అని చెప్పినాక కూడా ఇయ్యలేదు. ఇప్పటి వరకు కూడా ఏడో నెలలు వస్తాయని అంటే కూడా ఏడో ఎనిమిదో ఇప్పటి వరకు కూడా ఇయ్యలేదు. కూడా
మీ ఇంట్లో ఎవరికన్నా పింఛన్ వస్తుందా?
అసలే సార్, ఒక్కరికి లేదు.
ఎవరికి లేదు. మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన కూలి చేస్తారు సార్.
మరి ఇవ్వాలి కదా నీకు లెక్కకైతే
ఇస్తాను సార్, పదిహేను సంవత్సరాలే కదా సార్.
మీకు
సిరిసిల్లలో ఐదారు సార్లు పెట్టిన, మా గ్రామ పంచాయతీలో ఐదారు సార్లు పెట్టిన, మండలంలో కూడా ఐదారు సార్లు పెట్టిన. అట్లా ఏం వరకు కూడా వస్తలే అని కూడా ఇయ్యలేదు.
ఇప్పుడు అసలు సమస్య వస్తున్నదంటే
తెలియదు సార్, మాకు అదేం తెలుస్తుంది, మేము ఊరు ఉండేటోళ్ళము. ఎట్లా తెలియనే తెలియదు. అత్తయ్య అంటారు అడిగినప్పుడల్లా, ఈ ఊరు అడిగినా ఏడు అడిగినా ఏం వస్తాయి అని అంటారు. మొన్న అడిగితే కూడా ఏ ఇప్పుడు వస్తాయి, ఏడో నెలలు వస్తాయి అని అన్నారు. అత్తయ్య అని చెప్తే కానీ అత్తలేదు.
ఇప్పుడు అమ్మ నీకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో నీకు అప్పుడు పిఎఫ్ ఉండేదా? ఉన్నది. వాళ్ళు ఆ రోజు డేట్ ఒకటి చెప్పింది కదా, ఆ డేట్ నాటికి పిఎఫ్ ఉండాలని ఉన్నదా? ఆమెకు అన్నీ ఉన్నాయి. పద్నాలుగు ఏళ్ళ నుంచి అంటే ఆ తేదీకి ఉన్నది. ఇప్పుడు ఇంకో సమస్య వస్తుందంటే బీడీలకు దాని మీద ట్యాక్స్ వేస్తున్నారు. ఆకుకు వేరే ట్యాక్స్, బీడీలకు వేరే ట్యాక్స్. ఆ ట్యాక్స్ కనుక వేస్తే ఇక బీడీ ఎవరు ముట్టారు కూడా ముట్టారు. ఇక రేపటి నుంచి ఆ సుట్టే పని కూడా మనకు దొరకదు కదా.
మైక్.
ఇప్పుడు నేను నువ్వు నువ్వే నువ్వేమనుకోనంటే ఒక మాట అడుగుతా. ఇవాళ చాలా రాజకీయ
ఎవరు బీడీల మీద చాలా మంది బతుకుతున్నారు సార్. బీడీలు పోతే ఎవరు బతకలేరు.
వాళ్ళు ఏమనుకుంటుందంటే నువ్వు రెండు వేల రూపాయలు ఇస్తే ఓట్లు ఇస్తావు, అసలు దానికి నీకు పింఛన్లు ఇచ్చుడు, నీకు బీడీల పని చూపుడు నాకేం అవసరమని అనుకుంటున్నారు.
కొన్ని కుటుంబాలే వీటి మీద ఆధారపడి ఉన్నాయి. బీడీలు పోతే ఎవరు బతకలేరు.
కాదు, నువ్వు కనుక గట్టిగా నా బీడీకి నష్టమైతే మిమ్మల్ని కూడా బతకని అని నిర్ణయంతో గట్టిగా నిలబడ్డావు అనుకో, నువ్వు వెయ్యి కాదు పదివేలు ఇచ్చినా నేను ఓటయ్యానని నిర్ణయించుకుంటే
సార్ సార్ ఎంతైనా మేము బీడీల మీద ఆధారపడి ఉన్నాం సార్. మహిళలమంతా మేము ఎంత కష్టపడుతున్నాం సార్. మా కళ్ళు పోతున్నాయి, నడుము పోతుంది, కాలు ఎన్ని గుంజంగా మేము కష్టపడి బీడీలు చేస్తున్నాం సార్.
దా దాని విషయమై నేను
బీడీలు ఉండాలి, అన్ని ఉండాలి సార్.
ఒక మాట
నాకు బీడీలు కాడే బతుకుతాం, మా పిల్లలు ఎట్లా బతుకుతాము?
నేను ఒక మాట చెప్తామ్మా, మీ ఊళ్ళో ఒక చిన్న పోస్టర్ పెడతావా? నేను చెప్తా ఏం రాయాలో చెప్తా. దాని మీద ఏం రాయాలంటే, బీడీల మీద పన్ను తగ్గకపోతే, బీడీ కార్మికులందరికీ పింఛన్కు రాకపోతే ఏ ఎమ్మెల్యే మా ఊరికి రావద్దు అని బోర్డు పెట్టారు.
చెప్పండి. చేస్తాం సార్, చేస్తాం చేస్తాం సార్.
మళ్ళీ పెడతావా పెడతావా?
సారు, మేము ఓటేస్తే కలిసి నిలబడి ఇప్పుడు ఆటలు ఆడుతున్నారు. మేము ఓటు వేయకపోతే మేము అవుతామే కదా.
మరి మరి వేరే రాయాలి నువ్వు.
కాదు, పది ఐదు లక్షలు ఓడతారు కానీ ఐదు లక్షలు సార్ వస్తాం.
రాసి పెట్టు, నేను కూడా వస్తా ఊరికి, ప్రతి విలేజ్ వస్తాడు వాళ్ళు.
రండి సార్, వస్తాం. మా తమ్ముడు కూడా వస్తాం.
ఖచ్చితంగా నేను చిన్నది కాపు రా మీద రాసి ఊరి ముందట పెడదాం, దానికి ఇక్కడ చెప్పులు కట్టి. జై తెలంగాణ.
ఈ యాత్ర ముగింపు సభ సిరిసిల్లలో సోమవారం ఐదు గంటలకు పాత బస్టాండ్ ఏరియాలో భారీ బహిరంగ సభ ఉంటుంది. గంభీరావుపేట మండల ప్రజలు, యువకులు పెద్ద ఎత్తున హాజరై కోదండరాం సార్ ఏం చేస్తారని మన సమస్యల పరిష్కారం కోసం ఎదురు చూద్దామని ఆ యొక్క ముగింపు సభకు హాజరవుతామని ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జేఏసీ ప్రతినిధులంతా తమ తమ వెహికల్లో కూర్చొని యూటర్న్ చేసుకొని మనం అందరము గొల్లపల్లికి వెళ్ళాలి. గొల్లపల్లికి గొల్లపల్లి ఎవరి వెహికల్లో వాళ్ళు దయచేసి కూర్చోవాలి. ఓవర్టేక్ చేసుకోవద్దు. ప్రచార రథం వెనకాల మనం క్రమశిక్షణతోటి ప్రతి ఒక్కరం వెళ్దాం. దయచేసి అందరూ వెహికల్లో జేఏసీ ప్రతినిధులంతా తమ తమ సీట్లలో కూర్చుండవలసిందిగా కోరుతా ఉన్నాను.
మా పిల్లలు మేము మా ఇంటి.
ఎల్లుండి ఎల్లుండి సాయంత్రం సిరిసిల్లలో పాత బస్టాండ్ దగ్గర భారీ బహిరంగ సభతోటి ఈ యాత్ర ముగుస్తుంది, రెండవ దశ. కాబట్టి మీరందరూ ప్రజలారా, అమ్మలు, అక్కలు, విద్యార్థులు, నిరుద్యోగులందరూ ఎల్లుండి, ఇప్పుడైతే ఎట్లొచ్చిరో ఎల్లుండి సిరిసిల్లకు సాయంత్రం ఆరు గంటల వరకు పాత బస్టాండ్ దగ్గర పెద్ద ఎత్తున బహిరంగ సభ ఉంటుంది. అక్కడ కూడా కోదండరాం సార్ గారు ఇంకా చాలా విషయాలు అక్కడ ప్రసంగిస్తారు. అదేవిధంగా ఏపూరి తెలంగాణ బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్న ఆట పాట కూడా ఉంటది. అదేవిధంగా మీరందరూ పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున సిరిసిల్లకు రండి.
మా బళ్ళ ఖర్చు చేసుకోవాలి బియ్యం.
డీలర్ తారీఖు వస్తాయి బియ్యము. డీలర్ తారీఖు వస్తే వేసుకొచ్చినప్పుడల్లా నాలుగైదు వందలు అవుతుంది.
దయచేసి కాన్వాయ్ మొత్తం వెహికల్ ఇక్కడనే వెయిట్ చేయండి. సార్ ఇక్కడ ఒకటి ఫంక్షన్ హాల్ విజిట్ చేసి వస్తారంటే దయచేసి వెహికల్స్ అన్ని ఇక్కడే వెయిట్ చేయండి. మిగతా వెహికల్స్ అన్ని ఇక్కడే. ఓన్లీ ప్రచార రథం ఒకటే ఉంటుంది, ఓన్లీ ప్రచార రథం ఒకటే ఉంటుంది.